photoshop ఎందుకు నేర్చుకోవాలి? photoshop ఎవరు నేర్చుకోవాలి? photoshop నేర్చుకున్న తర్వాత ఎంత సంపాదించవచ్చు? photoshop 2023 కూడా రిలీజ్ అయింది, కానీ మీ ఛానల్లో ఎందుకు ఇప్పటికీ photoshop 7.0 క్లాసులు మాత్రమే ఉన్నాయి? ఓన్లీ ఒక photoshop మాత్రమే రావడం వల్ల ఏమైనా ఉద్యోగాలు చేసుకోవచ్చా? photoshop అసలు ఎవరు నేర్చుకోవాలి? photoshop అసలు ఎవరు నేర్చుకోవద్దు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి నా లైఫ్లో నేను చూసిన నిజమైన ఎగ్జాంపుల్స్తోన మీ ముందుకి సమాధానాన్ని తీసుకొస్తున్న ఈ వీడియోలో. మరి ఇంకెందుకు ఆలస్యం? I am Bhanu, welcome back to another video. ఈ యొక్క వీడియోలో నేను ఎవరిని తక్కువ చేసి కానీ ఎవరిని ఎక్కువ చేసి కానీ మాట్లాడను. నేను నా లైఫ్లో చూసిన నిజమైన ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్తున్నా. ఓకే, ముందుగా వచ్చేసి photoshop రావడం వల్ల ఏ ఏ పనులు చేసుకోవచ్చు. ఓకే, photoshop మాత్రమే కాకుండా దానికి కొంచెం అడిషనల్గా తెలుగు టైపింగ్ లాంటివి వస్తే కొన్ని పనులు అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో photoshop రావడం వల్ల ఏ ఏ పనులు చేసుకోవచ్చు ఇప్పుడైతే డిస్కస్ చేస్తున్నా. Okay, banner or flexi design. మనం రోడ్ సైడ్ చూస్తుంటాం, పార్టీలకు సంబంధించినవి కానీ సినిమాకి సంబంధించినవి కానీ ఎన్నో బ్యానర్లు ఫ్లెక్సీలు కడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఫోటోషాప్లోనే design చేస్తారు. అక్కడ మీరు అన్ని బ్యానర్లు అబ్జర్వ్ చేసినట్లయితే అందులో చాలా వరకు తెలుగు టైపింగ్ కూడా ఉంది. సో అలా ఫోటోషాప్తో పాటు తెలుగు టైపింగ్ కూడా వస్తే మనం banner డిజైన్స్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. తెలుగు బ్యానర్స్ అవసరం పడ్డప్పుడు, తెలుగు అవసరం లేదు ఓన్లీ ఇంగ్లీషే అనుకుంటే మనకు తెలుగు టైపింగ్ కూడా రాకపోయినా పర్లేదు. నెక్స్ట్, మనం రోడ్ సైడ్ షాప్లకు కూడా చూస్తుంటాం అన్ని బోర్డ్స్ రకరకాలుగా. పెళ్ళిళ్ళప్పుడు వెహికల్స్కి కొన్ని స్టిక్కర్లు అయితే స్టిక్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పావని వెడ్స్ శాస్త్రి అని ఉంది కదా అక్కడ. సో ఆ విధంగా వెహికల్ అంటించే స్టిక్కర్ కానీ రోడ్ సైడ్ ఉన్న షాపులన్నింటికి బోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా ఫోటోషాప్లోనే అయితే design చేస్తారు. ఇంకా next, ID cards or event certificates. ఏవైనా స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ మనం ఐడి కార్డ్స్ చూస్తుంటాం. కొన్ని కొన్ని ఆఫీస్లకు కూడా ఐడి కార్డ్స్ అయితే ఉంటాయి. సో ఆ విధంగా ఐడి కార్డ్స్, సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఫోటోషాప్లో అయితే మనం design చేసుకోవచ్చు. ఇవన్నీ వేరే సాఫ్ట్వేర్లో కూడా చేసుకోవచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లుస్ట్రేటర్, కొరల్డ్రా సాఫ్ట్వేర్లో కూడా. బట్ మనం ఓన్లీ photoshop గురించి మాట్లాడుతున్నాం కాబట్టి photoshop గురించి చెప్పుకుందాం.
సో ఇలా ఐడి కార్డులు, సర్టిఫికేట్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక స్కూల్లో ఒక పెద్ద ఈవెంట్ జరుగుతుంది అనుకుందాం. అందులో మ్యూజిక్ అనే కాంపిటీషన్లో ఎవరెవరైతే పార్టిసిపేషన్ చేసినారో అలా మ్యూజిక్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ అని, లేదా విన్ అయిన సర్టిఫికేట్ అని, లేదా రన్నర్ సర్టిఫికేట్స్ అలా ఇస్తారు కదా. సో అలాంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఫోటోషాప్లో అయితే design చేయొచ్చు. ఈ యొక్క వీడియోలో నేను చూపిస్తున్న ఏ ఒక్క ఆర్ట్ వర్క్ కూడా నేను చేసింది కాదు, అన్నీ కూడా ఇంటర్నెట్ నుంచి తీసుకున్నవే. ఇంకా నెక్స్ట్ పోతే ఫ్లయర్ డిజైన్స్ మనం చూస్తుంటాం ఎన్నో రకాలుగా. ఫ్లయర్స్ అంటే పాంప్లెంట్స్. సింపుల్గా చెప్పాలంటే మనం రోడ్ పైన వెళ్తున్నప్పుడు ఏవో ఒక రకమైన పాంప్లెంట్స్, వాల్స్కి అంటించిన వాల్ స్టిక్కర్స్ అలాంటివి చూస్తూనే ఉంటాం. అడ్వర్టైజింగ్ కోసం వాళ్ళ వాళ్ళ కంపెనీ వాళ్ళు అట్లా స్టిక్ చేస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి ఫ్లయర్ డిజైన్స్ కూడా ఫోటోషాప్లో అయితే చేయొచ్చు. ఇంకా కొరల్డ్రా, ఇల్లుస్ట్రేటర్ వాటిలో ఇంకొంచెం బెటర్గా చేయొచ్చు, బట్ ఫోటోషాప్లో కూడా మంచిగానే చేయొచ్చు అన్నమాట ఫ్లయర్ డిజైన్స్ అనేటివి. ఇంకా నెక్స్ట్ పోతే photo frames, mug designs. Mug అనొచ్చు లేదా కప్ కూడా అనొచ్చు. ఈ మధ్య మనం కొన్ని కొన్నిసార్లు చూసినప్పుడు కొంతమంది గిఫ్ట్స్ ఇస్తారు, కప్ పైన మన ఫోటోతో ఉంటుంది. అలాంటి మగ్ design కూడా ఫోటోషాప్లోనే అయితే చేస్తారనమాట. ఫోటోషాప్లో చేసిన తర్వాత అది కప్ పైన వచ్చేటట్లు ప్రింట్ చేస్తారు. ఆ విధంగా కాకుండా ఇంకా ఫోటో ఫ్రేమ్స్, అక్కడ మనం చూసినప్పుడు కొద్ది కొద్ది మంది చనిపోయిన వాళ్ళ ఫోటో ఫ్రేమ్స్ ఉండొచ్చు, లేదా ఏమైనా బర్త్డే లేదా మ్యారేజ్ ఉన్నప్పుడు కూడా ఫోటో ఫ్రేమ్స్ అయితే ఇస్తుంటారు కదా. సో ఈ విధంగా ఫోటో ఫ్రేమ్స్ కూడా ఫోటోషాప్లోనే అయితే design చేస్తారు. పోస్టర్ design యాక్చువల్లీ క్రియేటివ్స్ అంటారు. మనకు సింపుల్గా చెప్పాలంటే పోస్టర్ design మనకు ఏదైనా పండగ వచ్చినప్పుడు, లేదా ఏదైనా ఈవెంట్ వచ్చినప్పుడు, లేదా బర్త్డే లేదా wedding యానివర్సరీ, ఈ విధంగా రకరకాలుగా సిచ్యువేషన్లలో మన యొక్క ఫ్రెండ్స్ వాట్సాప్ స్టేటస్లో అయితే పెట్టింటారు కదా పోస్టర్స్. వినాయక చవితి శుభాకాంక్షలు అవ్వచ్చు, లేదా దీపావళి శుభాకాంక్షలు అవ్వచ్చు, లేదా ఏదైనా పార్టీ ఉంటే ఆ యొక్క పార్టీ స్థాపించిన రోజు అయి ఉండొచ్చు. సో ఆ విధంగా రకరకాల సిచ్యువేషన్లలో పోస్టర్స్ అనేటివి ఈ మధ్య పాపులర్ అయితే అయిపోయాయి. సో ఇలాంటి పోస్టర్ డిజైన్స్ కూడా మనం ఫోటోషాప్లోనే design చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చూసినట్లయితే తెలుగు టైపింగ్ అనేది ఉంది. సో కొంచెం పోస్టర్ డిజైన్స్కి కూడా తెలుగు టైపింగ్ అయితే అవసరం ఉంటుంది అన్నమాట. ఇంకా నెక్స్ట్ పోతే సినిమా పోస్టర్ design లేదా షార్ట్ ఫిలిం పోస్టర్ design. మనకి బ్యానర్లు వేయడం, ఫ్లెక్సీలు చేయడం అనేది నచ్చదు. మనకు సినిమా సైడ్ ఇంట్రెస్ట్ ఉంది అనుకుందాం. సో ఈ విధంగా మంచిగా పోస్టర్స్ కానీ, అవి చిన్న సినిమా కావచ్చు లేదా పెద్ద సినిమా కావచ్చు లేదా సీరియల్ కూడా అవ్వచ్చు. సో ఈ విధంగా మనకు ఒకవేళ సినిమా పోస్టర్లు వేయడం ఇంట్రెస్ట్ ఉందంటే కూడా పోస్టర్ వర్క్స్ కూడా చేయవచ్చు. అవి కూడా ఫోటోషాప్లోనే చేస్తారు. ఇంకా నెక్స్ట్ పోతే యూట్యూబ్ థంబ్నైల్ డిజైన్స్ ఇక్కడ చూసినట్లయితే మనకు పాపులర్ యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి ఎన్నో యూట్యూబ్లో. వాళ్ళు ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళకు థంబ్నైల్ చేసేంత టైం ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎన్నో ప్రోడక్ట్స్ ఉంటాయి, అవన్నీ అన్బాక్సింగ్ చేయడం కానీ, లేదా ట్రావెలింగ్ వాళ్ళకి ట్రావెలింగ్ వల్ల కానీ, ఇంకా రివ్యూ చేసే వాళ్ళతోన రివ్యూ ప్రోడక్ట్స్ ఎన్నో ఉండి వాళ్ళకి అసలు ఒక థంబ్నైల్ design చేసే టైం ఉండదు. సో అప్పుడు అది ఫ్రీలాన్సింగ్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. సో ఆ విధంగా యూట్యూబ్ థంబ్నైల్స్ కూడా ఫోటోషాప్లో అయితే చేస్తారనమాట. ఇక్కడ ఉన్న పోస్టర్స్, ఇక్కడ ఉన్న థంబ్నైల్స్ అన్నీ కూడా ఫోటోషాప్లోనే design చేసి ఉంటారు. ఇంకా నెక్స్ట్ పోతే డిజిటల్ పెయింటింగ్. ఒక ఫోటోని పెయింటింగ్ చేసినట్లుగా కనిపించేటట్లు చేయడమే డిజిటల్ పెయింటింగ్ అనమాట. ఈ విధంగా డిజిటల్ పెయింటింగ్స్ అనేటివి ట్యాబ్ అని ఒకటి ఉంటుంది, వ్యాక్యూమ్ ట్యాబ్ అని, వ్యాక్యూమ్ ట్యాబ్ అని లేదా XP అనే కంపెనీవి కూడా ఉంటాయి. సో ఆ యొక్క ట్యాబ్ అనేది యూజ్ చేసి ఫోటోషాప్లోనే ఈ విధంగా పెయింటింగ్ ఎఫెక్ట్ వచ్చేటట్లు అయితే చేస్తారనమాట. సో photoshop యూజ్ చేసి డిజిటల్ పెయింటింగ్ కూడా చేస్తారు. ఇంకా ఫోటో ఆల్బమ్స్ మనం చూసినప్పుడు మన ఇళ్ళల్లో, మన చుట్టాల ఇళ్ళల్లో చాలాసార్లు చూసి ఉంటాం. పెళ్ళి albums, birthday albums, engagement albums, ఇలా రకరకాల ఈవెంట్స్లో ఫోటో ఆల్బమ్ అయితే తయారు చేయించుకుంటారు. సో ఈ యొక్క ఫోటో ఆల్బమ్ కూడా మొత్తం ఫోటోషాప్లోనే design చేస్తారు. ఇంకా కొద్దిమంది వాళ్ళ ఇళ్ళలో ఏదైనా పూజ జరిగినప్పుడు కానీ, ఇల్లు ఓపెనింగ్ జరిగినప్పుడు కానీ, అయ్యప్ప స్వామి లాంటిది పూజ పెద్దగా చేస్తారు కదా, అలాంటి పూజ చేయించినప్పుడు కూడా ఆల్బమ్ అయితే design చేయించుకుంటారు. సో ఆల్బమ్ design అనేది కూడా ఫోటోషాప్లోనే అయితే చేస్తారనమాట. Step 2 next programs. For example మీకు ఎడిటింగ్ బాగా నేర్చుకోవాలని, వీడియో ఎడిటింగ్ నేర్చుకోవాలని ఉంది. అలా వీడియో ఎడిటింగ్ నేర్చుకోవాలన్నప్పుడు photoshop అనేది మనకు కొంచెం బేసిక్ అయితే వచ్చి ఉండాలన్నమాట. ఎందుకంటే Adobe Premiere, Adobe After Effects ఇట్లా అడోబ్కి సంబంధించినవి రావాలంటే ఫస్ట్ ఒక బేసిక్ రావాలి కాబట్టి photoshop అనేది ఒక బేసిక్ లాగా ఉంటుంది అనమాట. సో అందుకోసం కూడా photoshop అయితే నేర్చుకోవచ్చు. photoshop అనేది నేర్చుకుంటే తర్వాత ప్రోగ్రామ్స్ కొంచెం ఈజీగా అర్థమవుతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ పోతే photoshop టీచింగ్ చేయొచ్చు అనమాట. అది ఆన్లైన్ అవ్వచ్చు, ఆఫ్లైన్ అవ్వచ్చు. సో ఇక్కడ మనం చూసినప్పుడు కొద్దిమంది ఆన్లైన్లో టీచింగ్ చేస్తుంటారు, కొద్దిమంది ఆఫ్లైన్లో అయితే టీచింగ్ అయితే చేస్తుంటారు photoshop. ఇంకా నెక్స్ట్ పోతే స్టూడియో. ఒకవేళ ఫోటో స్టూడియో రన్ చేసుకోవాలి, నాకు కొద్ది వరకు కెమెరా ఆపరేటింగ్ తెలుసు, నేను పాస్ ఫోటోలు తీయగలుగుతా అనుకున్నప్పుడు అక్కడ కూడా స్టూడియో వాళ్ళు కూడా ఫోటోషాపే యూజ్ చేస్తారు. ఆ ఫొటోస్ గ్రూప్ ఫొటోస్ అవ్వచ్చు, పాస్ ఫొటోస్ అవ్వచ్చు, ఇలాంటివన్నీ తీసి ప్రింట్ చేసి అవి కట్ చేసి ఇస్తారు కదా.
సో అలాంటివి చేయాలంటే ఖచ్చితంగా photoshop అయితే వచ్చి ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఒక photoshop అనేది రావడం వల్ల ఇన్ని రకాల పనులు అయితే చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఫస్ట్ నుంచి చూసినట్లయితే బ్యానర్స్ design చేసుకోవచ్చు, కార్ స్టిక్కర్స్ design చేసుకోవచ్చు, ఐడి కార్డ్స్, సర్టిఫికేట్స్ design చేసుకోవచ్చు, ఫ్లయర్స్ design చేసుకోవచ్చు, ఫోటో ఫ్రేమ్స్, మగ్స్ design చేసుకోవచ్చు, పోస్టర్ design చేసుకోవచ్చు, సినిమా పోస్టర్స్ కూడా design చేసుకోవచ్చు, యూట్యూబ్ థంబ్నైల్స్ design చేసుకోవచ్చు, డిజిటల్ పెయింటింగ్ కూడా చేయొచ్చు, ఫోటో ఆల్బమ్స్ చేయొచ్చు. ఇంకా తర్వాత ప్రోగ్రామ్స్ నేర్చుకోవడానికి ఉపయోగించుకోవచ్చు photoshop నాలెడ్జ్ని. photoshop నాలెడ్జ్ని వేరే వాళ్ళకి పంచొచ్చు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ టీచింగ్ ద్వారా. అండ్ ఫోటో స్టూడియో రన్ చేసుకోవచ్చు. సో ఇలాంటి యూజెస్ అయితే ఉంటాయన్నమాట photoshop అనేది నేర్చుకోవడం వల్ల. అది photoshop నేర్చుకున్న తర్వాత ఎంత సంపాదించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ flexi design అనేది ఉంది, మన దగ్గర ఎటువంటి పెట్టుబడికి డబ్బులు లేవు, బట్ మనం కొన్ని రోజులు ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో చూసి photoshop అయితే నేర్చుకున్నాం అనుకుందాం. మన దగ్గరలో ఉన్న ఒక ఫ్లెక్సీ షాప్కి అయితే వెళ్ళి మనం ఫ్లెక్సీ డిజైనర్గా అయితే జాయిన్ అవ్వచ్చు అనమాట, అక్కడ రిక్వైర్మెంట్ను బట్టి. సో ఆ యొక్క ఫ్లెక్సీ డిజైనర్ యొక్క శాలరీ ఒక బేసిక్ థింగ్ నుండి అంటే అక్కడ ఉన్న గిరాకీని బట్టి ఒక 15,000 నుంచి 20,000 కూడా ఉండొచ్చు. ఒకవేళ ఇంకా గిరాకీ తక్కువ ఉంటుంది, అక్కడ అంత మార్కెట్ ఉండదంటే ఒకవేళ 10,000 శాలరీ కూడా ఉండొచ్చు ఫర్ మంత్. flexi design చేయడానికి మెయిన్గా రావాల్సినవి 2 థింగ్సే, ఒకటి photoshop, రెండు తెలుగు టైపింగ్. ఇంకా అంతే, ఈ రెండు వస్తే ఒక ఫ్లెక్సీ డిజైనర్గా జాయిన్ చేసుకుంటారు ఈజీగా. నెక్స్ట్ ఐడి కార్డ్స్, సర్టిఫికేట్స్. మన దగ్గర మన ఊర్లో ఒక స్కూల్ ఉందనుకుందాం, ఆ స్కూల్కి సంబంధించిన ఐడి కార్డ్స్, ఏదైనా ఈవెంట్ సర్టిఫికేట్స్ అలాంటివన్నీ కూడా చేస్తూ మనీ అనేది అయితే ఎర్న్ చేసుకోవచ్చు. Next photo frames, mug designs. Photo frames, mug designs ఇవన్నీ కూడా చేస్తూ కూడా కొద్దిమంది మనీ అయితే ఎర్న్ చేస్తారు. వాళ్ళు ఫోటో ఫ్రేమ్స్ చేసే వాళ్ళతో టైఅప్ అయితే అయ్యి ఉంటారు. ఒక కస్టమర్ ఇతనికి ఫోన్ చేసి కానీ లేదా ఇట్లా బయట నుంచి ఏదైనా పరిచయం ద్వారా కానీ ఒక ఫోటో ఫ్రేమ్ ఆర్డర్ వస్తే ఇతను చేసేసి బయట ఫోటో ఫ్రేమ్ చేయించుకొని కొద్ది ఎక్కువ అమౌంట్కి అయితే అమ్ముకుంటున్నాడు అనమాట. సో ఆ విధంగా ఫోటో ఫ్రేమ్స్, మగ్ డిజైన్స్ చేస్తూ కూడా మనీ అనేది అయితే ఎర్న్ చేస్తారు కొద్దిమంది. ఇంకా నెక్స్ట్ పోతే పోస్టర్ డిజైన్స్. ఇది కొద్దిమంది 200 రూపీస్కి ఒక పోస్టర్, 300 రూపీస్కి ఒక పోస్టర్ అలా చేస్తుంటారు. కొద్దిమంది ప్యాకేజెస్ లాగా తీసుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇయర్కి 20,000, ఆ ఇయర్లో ఎన్ని ఫెస్టివల్స్ వచ్చినా ఎన్ని ఈవెంట్స్ వచ్చినా పోస్టర్స్ అయితే design చేసి ఇస్తారనమాట కస్టమర్కి. నేను అక్కడ 20,000 అనేది ఒక జనరల్గా చెప్పిన, అది 10,000 కూడా ఉండొచ్చు లేదా 12,000 కూడా ఉండొచ్చు. 12,000 అంటే మంత్లీ 10,000 రూపీస్ పడుతుంది కదా. ఒక పర్సన్కి మంచిగా photoshop వచ్చు అనుకుందాం, మంచిగా పోస్టర్స్ వర్క్ చేయగలుగుతాడు అనుకుందాం.
ఆ యొక్క పర్సన్కి ఒక 10 మెంబర్స్ కస్టమర్స్ ఉన్నారనుకుందాం. అతను ఇయర్లీ 12,000 తీసుకుంటాడు అనుకుందాం. సో అట్లా 12,000 into 10 person, so 1,20,000 అయితే అవుతుంది అనమాట. సో ఆ విధంగా ఇయర్లీ అతనికి 1,20,000 అయితే వస్తుంది. ఆ విధంగా 10 పర్సన్స్కి పోస్టర్స్ అయితే design చేసి ఇస్తారనమాట. నేను అది జస్ట్ ఎగ్జాంపుల్ నెంబర్స్ చెప్తున్నా. ఆ విధంగా కూడా మనీ అయితే ఎర్న్ చేస్తారనేది గుర్తు చేస్తున్నాను అనమాట, అంతే. ఇంకా short films or poster designs, okay, మన ఊరికి సంబంధించిన వాళ్ళు లేదా మన టౌన్కి సంబంధించిన వాళ్ళు షార్ట్ ఫిలిమ్స్ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు ఈ మధ్యలో. వాళ్ళకి ఏమైనా పోస్టర్ డిజైన్స్ లేదా థంబ్నైల్ డిజైన్స్ చేస్తూ కూడా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. ఇంకా డిజిటల్ పెయింటింగ్ కూడా ఒక సిస్టమ్ అయితే కంపల్సరీ. అండ్ దానితో పాటు వాక్యూమ్ ట్యాబ్ అని ఒకటి ఉంటుంది. ఆ యొక్క ట్యాబ్ అయితే అవసరం అన్నమాట. అండ్ ఈ రెండింటితో పాటు ఆర్ట్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే డిజిటల్ పెయింటింగ్ అనేది ఈజీగా వస్తుంది అని చెప్పారు నాకు ఈ యొక్క డిజిటల్ పెయింటింగ్స్ చేసే పర్సన్స్. సో ఆ విధంగా డిజిటల్ పెయింటింగ్ చేస్తూ కూడా మంచిగానే మనీ అయితే ఎర్న్ చేస్తారు. బట్ ఒక ఫోటోని డిజిటల్ పెయింటింగ్గా కన్వర్ట్ చేయడానికి 4 to 5 hours time అయితే పడుతుంది. సో అలా ఒక పెయింట్కి కొద్దిమంది 1000 రూపీస్ అడుగుతారు, కొద్దిమంది 2000 రూపీస్ అయితే అడుగుతారు. సో ఆ విధంగా కూడా అంటే డిజిటల్ పెయింటింగ్ చేస్తూ కూడా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ పోతే ఫోటో ఆల్బమ్స్. ఇంకా కొద్దిమంది ఫోటోగ్రాఫర్స్ ఓన్లీ ఫొటోస్ తీస్తారనమాట. వాళ్ళ దగ్గర ఉన్న మంచి కెమెరాతోన ఫోటో, అంటే అక్కడ పెళ్ళి ఈవెంట్ మొత్తం 5 డేస్ కానీ 6 డేస్ కానీ మొత్తం ఈవెంట్ అయితే ఫొటోస్ తీస్తారు. ఆ యొక్క ఫొటోస్ని పెన్ డ్రైవ్లో కానీ లేదా మెమరీ కార్డులో కానీ తీసుకొని వెళ్ళి ఒక డిజైనర్కి ఇస్తారనమాట. అతనే ఫోటో ఆల్బమ్ డిజైనర్. ఆ యొక్క ఆల్బమ్ డిజైనర్ ఏం చేస్తారంటే ఆ యొక్క ఫొటోస్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని వాటికి ఫిల్టర్స్ అప్లై చేసి ఫొటోస్ అయితే నీట్గా అరేంజ్ చేసుకొని అలా ఒక ఆల్బమ్ అయితే design చేస్తాడనమాట. నాకు తెలిసిన కొద్దిమంది పర్సన్స్ అయితే ఒక షీట్కి 100 రూపీస్ లెక్క design ఛార్జెస్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క ఫస్ట్ ఫోటోలో ఇలా ఉంది కదా, ఒక పెళ్లి కూతురు కూర్చొని ఉన్నట్లుగా అండ్ పక్కన ఇద్దరు నిలబడ్డట్టుగా. సో ఆ విధంగా ఒక షీట్ design చేయడానికి 100 రూపీస్ అయితే తీసుకుంటారు. కొద్దిమంది ఇంకా 200 300 కూడా తీసుకుంటారేమో నాకు తెలీదు, బట్ నేను నాకు తెలిసిన ఒక పర్సన్ గురించి చెప్తున్నా అంతే. సో ఆ విధంగా ఆల్బమ్ design చేస్తూ కూడా మనీ అయితే ఎర్న్ చేయవచ్చు. దీనికి కావాల్సిందల్లా మన దగ్గర ఒక సిస్టమ్ ఉండాలి, మనకు మంచిగా photoshop మీద స్కిల్ అయితే ఉండాలి.
ఇంకా మనకు కొద్దిమంది ఫోటోగ్రాఫర్స్ పరిచయం అయి ఉంటాయి, వాళ్ళ నుంచి మనకు ఆల్బమ్స్ అయితే వస్తాయి. మనం చేసి డెలివరీ చేస్తే మనకు ఆల్బమ్ design ఛార్జెస్ అయితే వస్తాయి అన్నమాట. అది wedding ఆల్బమ్ అవ్వచ్చు, బర్త్డే ఆల్బమ్ అవ్వచ్చు, ఎంగేజ్మెంట్ ఆల్బమ్ అవ్వచ్చు, ఇంకా రకరకాల సిచ్యువేషన్లో ఆల్బమ్స్ చేయించుకుంటారని చెప్పాను కదా. సో ఆ విధంగా ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్స్ అంటే దీనివల్ల డబ్బులు సంపాదించడం అని కాదు, photoshop నేర్చి పెట్టుకుంటే నెక్స్ట్ది ఈజీగా అవుతుందని చెప్తున్నా అంతే. ఇంకా నెక్స్ట్ photoshop టీచింగ్ చేస్తూ కూడా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. మనం ఒకవేళ ఫేమస్ ఇన్స్టిట్యూట్లలో ఉన్నాం అనుకుంటే మనకు మంచి శాలరీయే వస్తుంది. లేదు నేను ఏ ఇన్స్టిట్యూట్లో కాదు, జస్ట్ ఆన్లైన్లో కొద్దిమందిని కలెక్ట్ చేసుకొని క్లాసెస్ అయితే చెప్పుకోవచ్చు అనుకుంటే కూడా అలా కూడా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. నెక్స్ట్ స్టూడియో, ఇంకా స్టూడియో నుంచి కూడా అమౌంట్ అయితే మంచిగానే సంపాదించవచ్చు. బట్ స్టూడియో పెట్టాలంటే బాగానే పెట్టుబడి కావాలి. కెమెరాస్ అవ్వచ్చు, లైట్స్ అవ్వచ్చు, ఫర్నిచర్ అవ్వచ్చు. ఆ విధంగా ఇన్ని రకాలుగా అయితే photoshop అనేది యూజ్ చేసి మనీ అయితే ఎర్న్ చేయొచ్చు అనమాట. అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. నా ఛానల్లో ఎందుకు photoshop 2023 రిలీజ్ అయినప్పటికీ photoshop 7.0 క్లాసెస్లే ఉన్నాయంటే, photoshop 7.0 అనేది ఒక లైట్ వర్షన్ అనమాట. అంటే అది ఎంత చిన్న ర్యామ్ ఉన్న సిస్టంలో అయినా అది రన్ అవుతుంది. అండ్ photoshop 7.0 మాత్రమే తెలుగు టైప్ను, అంటే అనుస్క్రిప్ట్ అనే ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది అనమాట. ఆ యొక్క సాఫ్ట్వేర్ 7.0కి మాత్రమే చాలా మంచిగా వర్క్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా ఆ యొక్క చిన్న చిన్న రీజన్స్ వల్ల నేను photoshop 7.0 మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేసిన యూట్యూబ్ ఛానల్లో. ఇంకా photoshop ఎవరు నేర్చుకోవాలి, photoshop ఎవరు నేర్చుకోవద్దు అనే ఒక క్వశ్చన్ అనమాట. photoshop ఎవరు నేర్చుకోవాలి అంటే ఏదైనా ఒక స్కిల్, ఎడిటింగ్ స్కిల్ నేర్చుకొని ఒక కొద్ది మొత్తంలో అమౌంట్ ఎర్న్ చేయాలి అనుకుంటున్నా, ఇక్కడ మెన్షన్ చేస్తున్నా కొద్ది మొత్తంలో మాత్రమే అమౌంట్ ఎర్న్ చేయాలనుకుంటున్నా, అలాంటి ఆలోచన ఉన్నప్పుడు photoshop అయితే నేర్చుకోవచ్చు. అయితే నన్ను రీసెంట్గా ఒక పర్సన్ అయితే అడిగిండు అనమాట, బీటెక్ అయిపోయింది నాది, నేను నెక్స్ట్ ఎంఎస్ చేయడానికే యూఎస్ వెళ్దాం అనుకుంటున్నా, ఇప్పుడు కొంచెం ఖాళీ టైం అయితే దొరికింది, నేను photoshop నేర్చుకుందా అని అడిగిండు అనమాట. బీటెక్ కంప్లీట్ చేసి ఎంఎస్ చేయడానికి యూఎస్ పోయే ఆలోచనలు అంటే ఇలాంటివన్నీ పెద్ద పెద్ద ఆలోచనలు అనమాట. ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు photoshop అనేది చాలా చిన్నది అసలు. అప్పుడు నేనేం చెప్పినా అంటే, నువ్వు ఎంఎస్ చేయడానికి వెళ్తున్నావు కదా, సో అటు సైడు ఏమైనా ఉంటే ప్రిపేర్గా, అంతేగాని ఈ photoshop అనేది ఒక చిన్న థింగ్, దీంతో ఎక్కువ డబ్బులు సంపాదించలేవు నువ్వు, ఇది నువ్వు నేర్చుకోవడం అనేది టైం వేస్ట్ అనిపిస్తుంది నాకు.
సో ఏదో అలా టైంపాస్కి నేర్చుకుంటా అంటే నేర్చుకొని ఎక్కువ టైం అయితే స్పెండ్ చేసి ఎక్కువ టైం అయితే వేస్ట్ చేయకు photoshop పైన అయితే చెప్పాను అనమాట. సో ఎవరికైనా చిన్న ఆలోచనలు ఉన్నాయి, చిన్న మొత్తంలో అమౌంట్ సంపాదించాలని ఉంటే photoshop అయితే నేర్చుకోవచ్చు. అంతేగాని పెద్ద మొత్తంలో ఆలోచనలు ఉన్నాయి, నాకు మంచి మంచి బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి, నేను మంత్లీ లక్షల రూపాయల టర్న్ ఓవర్ని చూస్తా అనుకున్న వాళ్ళు photoshop అయితే వద్దనిపిస్తుంది నాకు వాళ్ళకి. ఇది ఫోటో ఆల్బమ్ అని చెప్పాను కదా, నేను నాకు తెలిసిన ఒక పర్సన్ యొక్క ఎగ్జాంపుల్ అయితే చెప్తున్నా. అతను డైలీ ఒక 20 షీట్స్ అయితే కంప్లీట్ చేస్తాడు అనమాట ఫోటో ఆల్బమ్వి, wedding ఆల్బమ్వి. సో డైలీ ఒక 20 షీట్స్ చేసిన అతను ఒక డేకి 2000 రూపీస్ అయితే సంపాదిస్తాడు అనమాట. ఆ విధంగా మంత్లీ ఇంకా ఒక మంత్లో ఎన్ని డేస్ చేసుకుంటే అంత అమౌంట్ అయితే సంపాదిస్తాడు. సో ఆ విధంగా photoshop యూజ్ చేసి కొద్దిమంది మంచిగా సంపాదించుకుంటారు డబ్బులు, కొద్దిమంది అయితే మరి ఒక 10,000 వరకు మాత్రమే సంపాదించుకుంటారు. సో ఆ విధంగా చిన్న చిన్న ఆలోచనలు ఉన్న వాళ్ళైతే photoshop నేర్చుకోవచ్చు. పెద్దగా సంపాదించాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళకైతే photoshop అయితే సూటబుల్ కాదనేది నా ఉద్దేశం. అది నాకు తెలిసి ఇలాంటి వీడియో ఎవరు పెట్టి ఉండరు యూట్యూబ్లో, బట్ నేనైతే పోస్ట్ చేస్తున్నా. ఇంకా అంతే, ఉంటా మరి. Thank you, bye.